హాయ్ అండి, నేను మీ అను. ఇప్పటి వరకు మీరు నాకు అందించిన సపోర్ట్కి చాలా thanks. పగ కింద పరువాల వేడి సిరీస్ ద్వారా నేను మీకు మంచి కంటెంట్ అందించానని అనుకుంటున్నాను. ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ మీ ముందుకు తేవాలంటే మీ ఆదరణ నాకు చాలా అవసరం. మీరు కొట్టే ఒక్కో లైక్, చేసుకునే సబ్స్క్రైబ్ నా స్టోరీకి ప్రాణం పోసినంత ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆ ఉత్సాహంతో మీకు మరింత మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాను. ఇక ఈ స్టోరీలోకి వెళితే, ఎలాగైనా అంజలిని అనుభవించాలనే రుద్ర క్రూరత్వం, నేను తప్ప మరే మగాడు అంజలి మెడలో తాళి కట్టే సాహసం కూడా చేయకూడదనే అర్జున్ పంతం, చెదిరిపోయిన కలల్ని నిజం చేసుకోవాలన్న శివ తపన, శివ తనకు దక్కుతాడా లేదా అన్న పూజ ఆవేదన, ఇక విధి ఆడే వింత నాటకంలో గెలిచేదెవరు ఓడేదెవరు తెలియాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడాల్సిందే. ఎపిసోడ్ ట్వంటీ, జ్ఞాపకాల చెరలో పూజ, భయాల నీడలో అంజలి. హాస్పిటల్ నుండి తిరిగి వచ్చిన పూజను ఇంట్లోకి స్వాగతించిన సావిత్రి తనని రూంలోకి తీసుకెళ్ళింది. వెళ్తున్నా తన వైపే కళ్ళార్పకుండా చూస్తుండిపోయిన అర్జున్, నా చెల్లి ఇంటికైతే వచ్చింది కానీ తన మనసు మాత్రం అదే జ్ఞాపకాల్లో చిక్కుకుపోయిందని అనిపిస్తుంది. నేను తనని మళ్ళీ నార్మల్ చేయగలనా అని అనుకుంటూ ఫీల్ అయ్యాడు. ఇలా ఒకవైపు అర్జున్ ఇంట్లో నిశ్శబ్దం అలుముకుంటే, మరోవైపు రుద్ర ఉంటున్న విశాలవంతమైన బంగ్లాలో మాత్రం రణరంగం మొదలైంది. మధ్యాహ్నం అవుతున్నా రాత్రి తాగిన మత్తు, అంజలి ఇచ్చిన దెబ్బ రుద్రని ఇంకా వదలలేదు. సోఫాలో తలకి కట్టుతో కళ్ళెర్రబడి గాయపడిన పులిలా కూర్చొని ఉన్నాడు రుద్ర. అదే హాల్లో ఒక మూలన రాత్రంతా మందు కొట్టి పడిపోయిన కోటయ్య అప్పుడే లేచి ఒళ్ళు విరుచుకొని కోపంగా ఏదో ఆలోచిస్తున్న రుద్ర దగ్గరికి తలగోక్కుంటూ వచ్చి, ఏంటి బాబుగారు, రాత్రి విందు భోజనం బాగానే జరిగినట్టుంది, మొహం చూస్తుంటే తెలిసిపోతుంది అంజలి పాపతో తెగ ఎంజాయ్ చేసినట్టున్నారు. నేనైతే రాత్రంతా మందుకి మందు చిందుకి చిందు వేసి ఇరగదీసేశాను, మరి మీ సంగతి ఏంటో చెబుతారా అంటూ వెటకారంగా కన్ను కొట్టాడు కోటయ్య. ఆ మాట వినగానే రుద్ర రక్తం మరిగిపోయింది. ఒక్క ఉదుటున లేచి కోటయ్య కాలర్ పట్టుకుని ఊపేస్తూ, ఏందిరా ఎంజాయ్ చేసేది, అది సామాన్యురాలు కాదు, ఏదో పల్లెటూరు పిల్ల అనుకున్నా కానీ అది పొగరబోతు గిత్త. అంతా అనుకూలంగా ఉంది అనుకునేలోపే అది నన్ను గోడకేసి కొట్టి పారిపోయింది అని ఆవేశంతో ఊగిపోయాడు రుద్ర. కోటయ్య కాలర్ విడిపించుకొని, అయ్యో బాబుగారు, గోడకేసి కొట్టిందా? అయితే మీ తలకున్న కట్టు అదేనా అని అయోమయంగా అడిగాడు. రుద్ర పళ్ళు కొరుకుతూ, అవునురా, నాలాంటి వాడి చెయ్యి పట్టడమే అదృష్టం అనుకునే వాళ్ళున్నారు. కానీ అది నన్నే తుంగలో తొక్కింది. నాకెందుకో తేడా కొడుతుంది కోటయ్య. దాని ప్రవర్తన చూస్తుంటే ఏదో అనుమానం వస్తుంది. అది ఎవరితోనో లవ్లో ఉందనిపిస్తుంది అని అనుమానం వ్యక్తం చేశాడు. మీరు చెప్పేది వింటుంటే నాకు అలానే అనిపిస్తుంది బాబుగారు అని కోటయ్య ఆశ్చర్యంగా అంటుండగానే, కోటయ్య, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇక మీదట అంజలి వేసే ప్రతి అడుగు, దాని ప్రతి కదలిక నాకు తెలియాలి. అది ఎవరిని కలుస్తుంది, ఏం చేస్తుంది అనేది కూడా నాకు కావాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. దాని మీద ఇరవై నాలుగు గంటలు కన్నేసుంచు. అదేమైనా తోక జాడిస్తుందని తెలిస్తే దాని తోక కత్తిరిస్తాను. నా దెబ్బ ఎలా ఉంటుందో దానికి రుచి చూపిస్తాను. అది నాది కాకపోతే మరెవ్వరిది కాకూడదు అని కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు రుద్ర. దెబ్బ తగిలింది బాబుగారికి, నొప్పి పుడుతుందేమో నాకు. ఈ అంజలి పాప నా కొంప ముంచేలా ఉంది అని గొనుక్కుంటూ అక్కడ నుండి జారుకున్నాడు కోటయ్య. కోటయ్య ఇంకా రుద్రల బంధం చాలా విచిత్రమైనది. తండ్రి భూపతిరాజు ఇతన్ని డ్రైవర్గా పెట్టుకుంటే రుద్ర మాత్రం అతన్ని తనకు నమ్మిన బంటులా మార్చుకున్నాడు. డబ్బుతో ఏదైనా కొనగలను అనే మనస్తత్వం రుద్రది. డబ్బిస్తే ఏదైనా చేస్తాను అన్న తీరు కోటయ్యది. డబ్బున్న వాడికి అహంకారం ఎక్కువైతే అది అన్యాయానికి దారితీస్తుంది. అదే డబ్బు కోసం ఆశపడేవాడి తోడైతే అది వినాశనానికి దారితీస్తుంది. ఈ కోటయ్య రుద్రల జోడీ కూడా సరిగ్గా అదే. అలా వీరిద్దరి మధ్య బంధం కుదిరింది. రుద్ర చేసే ప్రతి పాపంలోనూ కోటయ్య హస్తం ఉండేది. భూపతి కారు నడిపే ఈ డ్రైవరే రుద్ర అరాచకానికి అసలైన స్టీరింగ్. ముందు రోజు మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళిన రంగయ్య, రవలి అర్ధరాత్రికి ఇంటికి చేరి అలసిపోయి పడుకున్నారు. ఉదయం లేచినప్పటి నుండి అల్లరల్లరిగా ఉండే అంజలి ఆ రోజు మధ్యాహ్నం అవుతున్నా కిందికి రాలేదు. రుద్ర చేసిన పని ఆమె కళ్ళ ముందు ఇంకా కదులుతూనే ఉంది. ఎంతకీ అంజలి కిందకి రాకపోవడంతో ఆమె గదికి వెళ్ళిన రవలి అంజలి ముభావంగా ఉండడం గమనించింది. వెంటనే దగ్గరికి వెళ్ళి ఆమె ఒళ్ళు పట్టుకొని చూస్తూ, ఏంటమ్మా అలా ఉన్నావు? ఏమైంది? ఒంట్లో ఏమైనా బాలేదా ఏంటి అని ఆందోళనగా అడిగింది రవలి. కళ్ళు చెమ్మగిల్లగా అంజలి మనసులోనే, అమ్మా, నా పెళ్లి మనిషితో కాదు, ముసుగు వేసుకున్న ఒక మృగంతో నిశ్చయించారు. పెద్దింటి సంబంధమని మురిసిపోతున్నారు తప్ప వాడు మనసు లేని రాక్షసుడని గమనించలేకపోతున్నారు. వాడు నన్ను ఎంతలా అవమానించాడో మీకు తెలిస్తే మీరు వాడిని ఈ ఇంటి గుమ్మం తొక్కనివ్వరు అని అనుకుంటూ ఉంది.
అంజలి నుండి సమాధానం రాకపోవడంతో రవలి ఆమెను తట్టి, ఏంటమ్మా ఏం మాట్లాడవేంటి, ఏమైందో చెప్పు అని గట్టిగా అడిగింది. అంజలి తన కన్నీళ్లను ఆపుకొని, ఏం లేదమ్మా, బాగానే ఉన్నాను, కానీ నాకు కాస్త తలనొప్పిగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని మెల్లగా చెప్పింది. సరేలే, నేను టిఫిన్ తీసుకొచ్చిస్తాను, తినేసి పడుకో అంది రవలి. ఇప్పుడు నాకేం వద్దమ్మా, కాసేపట్లో నేనే కిందకొస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి రవలిని పంపించేసింది అంజలి. అప్పుడే అర్జున్ నుండి, అంజలి మనం ఒకసారి కలుద్దామా, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్న మెసేజ్ వచ్చింది. వద్దర్జున్, నేను ఇప్పుడు బయటకు రాలేను, మనసు అస్సలు బాలేదు, ఏదైనా ఉంటే ఇక్కడే ఇప్పుడే చెప్పేసేయ్ అని అంజలి భారంగా రిప్లై ఇచ్చింది. మొన్న కూడా నువ్వు బాధలో ఉన్నావు కదా, ఇలా ఫోన్లో అంటే కుదరదంజలి, ఒక్కసారి రావా ప్లీజ్ అని అర్జున్ మళ్ళీ అడగడంతో, ప్రతిసారి అమ్మా నాన్నల కళ్ళు కప్పి రావడం నా వల్ల కావట్లేదు అర్జున్, వాళ్ళని మోసం చేస్తున్నానన్న భయం నన్ను చంపేస్తుంది, ఏమీ అనుకోకు ప్లీజ్, ఈసారికి వదిలే అని అంజలి మెసేజ్ పెట్టి ఫోన్ పక్కన పడేసింది. అది చూసిన అర్జున్ విసుగ్గా, ఎప్పుడు కలవాలన్నా కాదనకుండా వచ్చే అంజలి ఇవాళ ఇంతలా పిలుస్తున్నా రాలేదంటే తను నన్ను అపార్థం చేసుకుందా? రుద్ర తన పట్ల అంత ఘోరంగా ప్రవర్తిస్తున్నా నేనేమీ చేయలేకపోతున్నానని నా మీద కోపంగా ఉందా అని చిరాకుపడి ఫోన్ విసిరి కొట్టాడు. తన నిస్సహాయతకి తానే కుమిలిపోతూ మెల్లగా పూజ ఉన్న గదిలోకి వెళ్ళాడు. అక్కడ పూజ కిటికీ దగ్గర ముభావంగా కూర్చుని ఉంది. అది చూసిన అర్జున్ గుండె తరుక్కుపోయింది. మా జీవితాలు ఇలా అయిపోయాయేంటి దేవుడా? ఇటు చూస్తే నా చెల్లి పరిస్థితి దారుణంగా ఉంది, అటు చూస్తే అంజలి ఆ రాక్షసుడి చేతిలో నరకం చూస్తుంది. ఒకరిది గతం మిగిల్చిన మౌనం, మరొకరిది జరుగుతున్న ఘోరం చెప్పుకోలేని మౌనం. ఈ ఇద్దరి మౌనాల మధ్య ఏం చేయాలో పాలుపోక నా జీవితమే ఓ పెద్ద ప్రశ్నలా మిగిలిపోయింది. నువ్వే ఏదో ఒక దారి చూపించయ్యా అని మనసులో కుమిలిపోతూ పూజ గదిలోకి వెళ్ళిన అర్జున్ కిటికీ దగ్గర మౌనంగా కూర్చున్న పూజ తల మీద ఆప్యాయంగా చేయి వేశాడు. ఆ స్పర్శ తగలగానే పూజ దీనంగా అర్జున్ వైపు చూసింది. పూజ, ఎలా ఉన్నావు? ఇంకా నీరసంగానే ఉందా? నువ్విలా ఎవ్వరితో మాట్లాడకుండా ఒంటరిగా కూర్చుంటే ఎలాగమ్మా? రూమ్ నుండి బయటకొచ్చి మాతో సరదాగా కాసేపు కూర్చోవచ్చు కదా, నీకు కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నాడు అర్జున్. పూజ కన్నీళ్లతో, ఈ ఇల్లు, ఈ గోడలు నాకు కొత్తగా ఉన్నాయన్నయ్య. నా సంతోషం, ప్రశాంతత అంతా నా శివ దగ్గరే ఉండిపోయాయి.
అని బాధగా చెప్పింది. ఆ పేరు వినగానే అర్జున్ ఒళ్ళు ఒక్కసారిగా జలధరించగా, పూజ, వాడి పేరు ఈ ఇంట్లో వినిపించకూడదని ఎన్నిసార్లు చెప్పాను? నీ జీవితాన్ని నాశనం చేసి పారిపోయిన వాడి గురించి ఇంకా ఆలోచిస్తావేంటి అని గద్దించాడు. ఇక రుద్ర నిఘా పెట్టిన విషయం అంజలికి తెలుస్తుందా? అర్జున్ ప్రయత్నానికి ఫలితంగా పూజ కోలుకుంటుందా? తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.